ఈరోజు మనం ఒక చిన్న విశేషం గురించి తెలుసుకుందాం. మనందరికీ ఎంతో ఇష్టమైన వాడు శ్రీకృష్ణుడు. యశోదమ్మ దగ్గర ఎన్నో చర్యలు చేసి అమ్మ దగ్గర అమ్మ యొక్క ప్రేమని సంపూర్ణంగా పొందినవాడు. యశోదమ్మ బిడ్డని ఎంతో అపురూపంగా చూసుకున్న అద్భుతమైన తల్లి. మనకి తల్లి ప్రేమ, తల్లి బిడ్డల అనుబంధము అని చెప్పంగానే శ్రీకృష్ణ యశోదలే గుర్తుకొస్తారు. అలాంటి కృష్ణుడు అత్యంత ప్రమాదమైన వాడట. ఎందుకు ప్రమాదమైన వాడు? ఏంటి ఇంత ప్రమాదకరమైన వాడా కృష్ణుడు అంటే చూద్దాం. అది ఎలాగ ప్రమాదకరమైన వాడో ఇక్కడ ఒక చిన్న విశేషణతో మీకు మనం తెలుసుకుందాం. మనం ఒకరితో స్నేహం చేస్తే ఎలా ఉంటుంది? స్నేహం అనేది వారి యొక్క గుణగణాలను మన యొక్క గుణగణాలను బట్టి ముందుకు వెళుతూ ఉంటాము. జీసస్ క్రీస్తుతో కనుక మనం ఫ్రెండ్షిప్ చేస్తే ఎలాంటి ప్రమాదము లేదు. ప్రమాదము అనే పదాన్ని జాగ్రత్తగా పట్టుకోండి. ఇక్కడ ఆయన మనకేం చెప్తారు? ఉపవాసము, ప్రార్థన, స్వస్థత చేకూర్చే విధంగా మనల్ని దేవదూతలుగా చేస్తారు. ఇందులో ప్రమాదం ఏమీ లేదు, తప్పించుకోవచ్చు, బాగానే ఉంది. ఇక బుద్ధుడితో చేద్దాం ఫ్రెండ్షిప్. ఆయన కూడా ఎటువంటి ప్రమాదమైన వ్యక్తి కాదు. మహా అయితే బౌద్ధ దీక్ష ఇచ్చి, సన్యాస దీక్ష ఇచ్చి, బుద్ధ సూత్రాలను సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి అనే పీఠికలను మనం నేర్చుకునే విధంగా ఉంటాడు. కాబట్టి వారితో కూడా మనకి ఎలాంటి ప్రమాదము లేదు. ఇక మహావీరుడితో ఫ్రెండ్షిప్ చేయవచ్చు. వీరితో చేసినా ఎటువంటి ప్రమాదము లేదు. ఈయన ఏం చెప్తారు? ఉపవాసము, ప్రకృతి ఎలా ఉన్నది, ధ్యానం చేయటము, అసలు నగ్నత్వం అంటే ఏమిటో నేర్పిస్తారు. వీరితో కూడా ప్రమాదం లేదు. ఇకపోతే పతంజలి మహర్షితో కూడా మనం ఫ్రెండ్షిప్ చేయొచ్చు. ఇలా చేస్తే వీరితో కూడా ఎలాంటి ప్రమాదం లేదు. ఆయన ఏం చేస్తారు? యోగ విద్య నేర్పించి మనల్ని తపో మార్గంలో ప్రవేశించేలా చేస్తారు. కాబట్టి వీరితో కూడా ప్రమాదం ఏమీ లేదు. ఇక రాముడితో ఫ్రెండ్షిప్ చేద్దాం. ఆయనతో చేస్తే ఆయన ఏం చేస్తారు? ఆయన ధర్మ జీవితము, సహనం అంటే ఏంటో, ఓర్పు, యుద్ధ కళలు, అస్త్ర విద్యలు, వివేక లక్షణాలు, విచక్షణ జ్ఞానంతో ఎలా ఉండాలి అనేది నేర్పిస్తారు. ఇక ఒకే ఒక్కడు అల్లరివాడు కృష్ణుడితో మాత్రం ఫ్రెండ్షిప్ చేయలేం. అది అసాధ్యమైన పని. ఎలానో చూద్దాం. ఆయన ఉనికి మీ పక్కన ఉంటే చాలు, ఆయన మీతో ఏమీ మాట్లాడడు, ఏమీ ఉపదేశము ఇవ్వడు, ఎటువంటి సూత్రాలు నేర్పడు. కేవలం ఒక్క క్షణం మిమ్మల్ని సమూలనంగా నాశనం చేస్తాడు శ్రీకృష్ణుడు. ఇదేమిటండి బాబు ఇంత చెప్పి శ్రీకృష్ణుడు నాశనం చేస్తాడు అని అంటారు, ఇదేంటి అని మనకి మనలో అనుమానం రావచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణుడు మీ పగటి కలలను విచ్ఛిన్నం చేస్తాడు, భవిష్యత్తు గురించి మీ ఊహలను నాశనం చేస్తాడు, మీ పరధర్మాన్ని కూకటి వేళ్లతో సహా సున్నితంగా పెకలించి వేస్తాడు. కృష్ణుడు ఉనికి మీ యొక్క అహంకారానికి ఘోరంగా ఓడిపోయేటట్లుగా ఉంటుంది. ప్రపంచంలో అన్ని మతాలు జీవితాన్ని తిరస్కరించాయి, కానీ జీవితం అంటే ఒక మాయ. ఈ భౌతిక ప్రపంచం ఒక మాయ. ఈ ప్రపంచం మనది కాదు, మన ప్రపంచం వేరే ఉంది. స్వర్గ నరకాలను సృష్టించి ధ్వంసం చేసి వైఖరి ఏర్పాటు చేస్తాయి అన్ని మతాలు. శ్రీకృష్ణుడు మాత్రం జీవితాన్ని సంపూర్ణంగా అంగీకరించాడు. సంపూర్ణం మనిషి ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారు అంటే అది కృష్ణుడు మాత్రమే. కృష్ణుడిని భగవంతుడిగా చూడటం గొప్ప తప్పు. ఎందుకంటే భగవంతుడు కంటే ఎక్కువ కృష్ణుడు మనకి జీవితం నుంచి పారిపో అని చెప్పడు. అర్జునుడు పారిపోతూ ఉంటే ఆపిపట్టి కూర్చోబెట్టి యుద్ధ మధ్యంలో భగవద్గీతని చెప్పాడు. అలా పారిపోమని చెప్పడు, జీవితం మొత్తం అంగీకరించమని చెప్తారు. సంపూర్ణమైన జీవితం మనతో చేయిస్తాడు. అలానే శ్రీకృష్ణుడు జీవితంలో ఎవరినీ శత్రువుగా చూడలేదు. తనని భరించలేక చాలామంది తనని శత్రువుగా చూశారు. కృష్ణుడు తనకు తానే ఎవరితో యుద్ధం చేయలేదు, యుద్ధాన్ని చేయించాడు. శ్రీకృష్ణుడు అనంతమైన బ్రహ్మాండాన్ని తను ఒక శరీరంగా ధరించారు. Super cosmic body. ఆయన కాంతి శరీరధారుడు. అనంత బ్రహ్మాండమే ఈ శరీరం అంటారు. కృష్ణుడు ఒక్క క్షణం ఏకకాలంలో అనంతమైన విశ్వాన్ని, చైతన్యాన్ని ప్రసరింపజేయగలిగిన సంపూర్ణ మానవుడు. కాళీమాత కృష్ణుడు ఒక నాణానికి రెండు వైపులు. కాళీమాత సమస్తాన్ని తనలో లయం చేస్తుంది, నాశనం చేస్తుంది. తన ఏది ఉన్నా తనలో లయం కావాల్సిందే. కాళీ ఒక బ్లాక్ హోల్. కృష్ణుడు నిత్య నూతన సృజనాత్మక శక్తి, ఎప్పటికప్పుడు నూతన సృష్టి, ప్రతి క్షణం ఒక అద్భుతం. కృష్ణుడు వైట్ హోల్.
కృష్ణుడు మనం ఒక్క క్షణం జీర్ణించుకోలేం. ఎందుకంటే మనకు పరధర్మం మాత్రమే తెలుసు, ఎదుటివారిని అనుకరించటం మాత్రమే తెలుసు. కానీ దానిని మీ నుండి నాశనం చేస్తాడు ఒకే ఒక్క క్షణం ఖాళీతత్వంలో ఆయన. కృష్ణుడు ఉనికి అత్యంత చైతన్యం యొక్క ఆవిర్భావం. పారిపోయి తలదాచుకునే ప్రశ్నే లేదు అంటారు krishna భగవానుడు. జీవితంలో సంపూర్ణంగా జీవించటమే యోగ విద్య. అయితే అది ఒక మతానికో చెందింది కాదు, ఒక వ్యక్తి, అన్ని మతాలకు అతీతంగా వ్యక్తిత్వంగా ఉన్న వ్యక్తి krishna భగవానుడు. భగవత్ తత్వాన్ని కూడా అతీతంగా ఉన్న ఈ బ్రహ్మాండమే శరీరం. జీసస్ తన జీవితంలో ఒక్కసారైనా నవ్వలేదు అని అంటారు. అలానే బుద్ధుడు, మహావీరుడు గొప్ప తపస్సు, కానీ krishna భగవానుడు నిత్యం నృత్యం చేస్తూ గానంతో, వేణుగానంతో సమస్త విశ్వాన్ని తన సమ్మోహనం చేసుకొని అస్త్రంతో ప్రేమతో ఉంచాడు. ఎల్లప్పుడూ పెదవులపైన చిరునవ్వు అలా ఉంచి ఆ మూర్తిని ఒక్కసారి నిత్య నూతనమైన ఆ krishna భగవానుని మన దృష్టి పదంలో ప్రతీ క్షణం krishna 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 అనే మాటని, ఆ కృష్ణయ్య వేణుగానాన్ని మనసులోనే ఆస్వాదిస్తూ కృష్ణుడు చెప్పిన పదంలో గనక మనం పయనిస్తే మన జీవితం అమృత తుల్యం అవుతుంది. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం.